హలో! హాయ్ అండి. అందరికీ welcome. Welcome to this tarot session. ఇవాళ సెషన్ వచ్చేసి Weekly Horoscope. 12 రాసుల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఈ రీడింగ్‌లో అయితే చూసేద్దామండి. 12 రాసుల టైమ్ స్టాంప్స్ నేను డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. హలో అండి. మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఈ రీడింగ్‌లో చూద్దామండి. పూల్ వచ్చింది. ఒక న్యూ ఎనర్జీ, ఒక న్యూ బిగినింగ్ అనేది లైఫ్‌లో స్టార్ట్ అవ్వబోతుంది. ఒక న్యూ ఎనర్జీ అనేది మీకు క్రియేట్ అవ్వబోతుంది. ఈ వారం మీరు చాలా ఎనర్జెటిక్‌గా ఫీల్ అవ్వబోతున్నారనమాట. మీరు ఈ జర్నీలో ఒక గైడెన్స్‌తో వెళ్ళబోతున్నారు. ఒక ఎక్స్‌పీరియన్స్‌తో కానివ్వండి, లేదా గైడెన్స్‌తో కానివ్వండి, మీరు ఈ జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నారు మీరు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్. అవకాశాలనేవి మీకు చాలా ఓపెన్‌గా ఉన్నాయండి. వాటిని రిసీవ్ చేసుకోవడానికి మీ 100% ఎఫర్ట్స్ అనేవి ఇక్కడ చాలా అవసరము. మీరు ఈ మూమెంట్‌లో స్టెప్ అనేది తీసుకోండి. యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోండి అనైతే యూనివర్స్ మీకు సజెస్ట్ చేస్తుంది. ట్రావెలింగ్ లైట్‌లీ. మీ లైఫ్‌లో ఏదైతే ఫ్రెష్ ఎనర్జీ, న్యూ స్టార్ట్ అనేది జరగబోతుందో, ఆ జర్నీ మీ లైఫ్‌లో ఒక మీరు కోరుకున్న లైఫ్ అనేది మీకు ఇవ్వబోతుంది అని కూడా చెప్పొచ్చు. మీరు ఈ వేలో ట్రావెల్ అవ్వండి అని యూనివర్స్ మీకు గైడెన్స్ అండ్ మెసేజ్ ఇస్తుంది అండి. మీరు వెళ్ళబోయే దారి ఏదైనా సరే, ఆ దారిలో లేదా మీరు చూస్ చేసుకున్న డెసిషన్‌లో మీరు ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఫోకస్డ్‌గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ స్టాండ్ తీసుకోండి. మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో, మీరు ఏదైతే పాత్ చూస్ చేసుకున్నారో, ఆ పాత్‌లో మీరు నిలకడగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ చాలా కొంతమంది మీ పాస్ట్ ఈవెంట్స్‌ని లేకపోతే పాస్ట్ ఎక్స్‌పీరియన్స్‌ని, జరిగిన సందర్భాలని మీ పాస్ట్‌లో వాటి గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. సో, వాటి గురించి మీరు థింక్ చేయడం ఆపేసి, వాటి నుంచి ఒక లెసన్ కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి తీసుకొని ఈ న్యూ జర్నీ అనేది మీ లైఫ్‌లో స్టార్ట్ చేయండి. ఆపర్చునిటీస్‌ని రిసీవ్ చేసుకోండి. డిసిప్లైన్‌గా ఉండడానికి, సెల్ఫ్ కంట్రోల్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓవరాల్‌గా ఈ వీక్ ఎనర్జీ అనేది మీకు చాలా పాజిటివ్‌గా ఉంది. అండ్ ఒక ఫ్రెష్ ఎనర్జీని, న్యూ ఎనర్జీని మీరు ఫీల్ అవ్వడానికి ట్రై చేయండి. So, you will feel it. మీరు ఈ వారం ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫ్రెష్ ఎనర్జీ అనేది మీ లైఫ్‌లో నాకు క్లియర్‌గా కనిపిస్తుందండి. స్టే ఫోకస్డ్ అండ్ మీ జర్నీలో ఫోకస్డ్‌గా ఉండండి. So, you will get the success in your way.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఈ రీడింగ్‌లో చూద్దామండి. టూ ఆఫ్ స్వార్డ్స్, ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది నాకు కనిపిస్తుందండి ఇక్కడ. లైక్ ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ స్ట్రక్ అవుతున్నారు. ఇదా అదా అనేది చాయిస్ అనేది మీకు ఒక స్ట్రక్కింగ్ మూమెంట్ అనేది నాకు క్లియర్‌గా కనిపిస్తుంది. చాయిస్ మీరు తీసుకోలేకపోతున్నారనమాట ఈ వారం. సో, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కానీ అది నిలకడ ఉండే అవకాశం చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో, మీరు ఫైనల్ డెసిషన్ ఈ వారం తీసుకోకపోవడం చాలా బెస్ట్ అండి. మూడ్ అనేది మీకు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. సో, దానివల్ల మీరు డెసిషన్స్‌ని క్లారిటీగా తీసుకోలేకపోతారు. మీ మూడ్ ఫ్లక్చుయేషన్స్‌కి బ్రీతింగ్ టెక్నిక్స్ కానివ్వండి, లైక్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, మెడిటేషన్ టెక్నిక్స్ కానివ్వండి, ఇలాంటివి ప్రాక్టీస్ చేయడం వల్ల మీ మూడ్ ఫ్లక్చుయేషన్స్ నుంచి చిన్న రిలీఫ్ అనేది మీకు దొరుకుతుంది. నైన్ ఆఫ్ పెంటసిల్ వచ్చింది. మీరు ఏదైతే లైఫ్‌లో కోరుకుంటున్నారో ఒక స్టేబుల్ సెక్యూరిటీ లైఫ్, ఆ లైఫ్ అనేది మీకు కమింగ్ ఫ్యూచర్‌లో రాబోతుంది అని అయితే యూనివర్స్ మీకు మెసేజ్ పంపించిందండి. Clear the air. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మీరు క్లియర్ చేసుకోవాలి. క్లెన్స్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. ఎయిర్, మీ చుట్టూ ఉన్న వాతావరణం కానివ్వండి, ఎయిర్‌ని కానివ్వండి, మీరు క్లియర్ అయితే చేసుకోవాలి. సో, మీరు చేసే బ్రీతింగ్ టెక్నిక్స్ కానివ్వండి, మెడిటేషన్ టెక్నిక్స్ కానివ్వండి, మీకు చాలా హెల్ప్‌ఫుల్ అవుతాయి ఈ వారం అని అయితే చెప్పగలను నేను. దానివల్ల మీరు క్లారిటీ అనేది మీ లైఫ్‌లో వస్తుంది. డెసిషన్స్ ఏవి తీసుకోవాలి అనేది మీకు క్లియర్‌గా తెలుస్తుంది. Choosing your path. Okay. మీ పాత్‌ని మీరు చూస్ చేసుకోవడానికి కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో, ట్రై టు ప్రాక్టీస్ అన్నమాట. బ్రీతింగ్ టెక్నిక్స్ కానివ్వండి, లైక్ మెడిటేషన్ టెక్నిక్స్ కానివ్వండి, ప్రాక్టీస్ చేయడానికి మీరు ఈ వారం ట్రై చేయండి. ఫైనల్ డెసిషన్ అయితే ఈ వారం తీసుకోవద్దు. మీరు కోరుకున్న లైఫ్, మీరు కోరుకున్న స్టెబిలిటీ అనేది మీ లైఫ్‌లోకి వస్తుంది. మీరు తీసుకున్న డెసిషన్ మీద అది డిపెండ్ అవుతుంది అనేది అయితే యూనివర్స్ మీకు చెప్తుందండి. ఈ వారం అయితే ఫైనల్ డెసిషన్‌కి మీరు రావద్దు. ఓకే. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. Hello అండి. మిథున్ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఈ రీడింగ్‌లో చూద్దామండి.
క్వీన్ ఆఫ్ పెంటసిల్ వచ్చింది. ఒక స్టేబుల్ సెక్యూరిటీ అనేది నాకు క్లియర్‌గా కనిపిస్తుందండి. మిమ్మల్ని చాలామంది ఇన్స్పిరేషన్‌గా తీసుకోబోతున్నారు. ఎనర్జీ సర్కిల్ అనేది మీకు ఓపెన్ అవ్వబోతుంది. ఆపర్చునిటీస్ అనేవి మీకు క్లియర్‌గా ఓపెన్ అవ్వబోతున్నాయి. రిసీవ్ చేసుకోవడానికి మీరు ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఫైనాన్షియల్ సర్కిల్ అనేది మీకు ఇంప్రూవ్ అవ్వబోతుంది. మీ లైఫ్‌లో ఈ వారం మీకు చాలా ఫేవరబుల్‌గా కనిపిస్తుంది. ఫ్రెష్ న్యూ వే వచ్చింది. ట్రాన్స్‌ఫర్మేషన్, మీరు ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ ఫేస్‌ని ఫేస్ చేయబోతున్నారు ఈ వారం. ట్రాన్స్‌ఫర్మేషన్ ఫేస్‌కి మీరు ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఒక ఫ్రెష్ ఎనర్జీ అనేది లైఫ్‌లో స్టార్ట్ అవ్వబోతుంది. ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ మీ లైఫ్‌లో ఒక ఫ్రెష్ న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేస్తుంది అనేదైతే గుర్తుపెట్టుకోండి. ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి సిట్యుయేషన్స్‌కి. బ్లెస్సింగ్స్ వచ్చింది. మీ లైఫ్‌లో బ్లెస్సింగ్స్ అనేవి రాబోతున్నాయి. Angel blessings, divine blessings, universe blessings అనేవి మీకు ఈ వారం చాలా ఉన్నాయి అని అయితే చెప్పగలను. మీరు చేసే పని ఏదైనా, మీరు స్టెప్ తీసుకో పని ఏదైనా సరే సక్సెస్ అవుతుంది అనేది అయితే క్లియర్‌గా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ రూపంలో ఇచ్చేసిందండి. జస్ట్ ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. చేంజ్ మీ లైఫ్‌లో ఏదైతే చేంజ్ జరుగుతుందో దానికి ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓవరాల్‌గా ఈ వీక్ ఎనర్జీ అనేది మీకు చాలా హైగా ఉంది అండ్ కంఫర్టబుల్‌గా కూడా కనిపిస్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. Hello అండి. కర్కాటక రాశి వారికి వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్‌లో చూద్దామండి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీ లైఫ్‌లో ఒక విజన్, ఒక ప్లాన్ అనేది ఉందన్నమాట. బట్ అది మీరు ఎగ్జిక్యూట్ చేయడానికి చాలా సంకోచిస్తున్నారు. దాని రిజల్ట్స్ గురించి మీరు ఆలోచించి బ్యాక్ స్టెప్ అయితే మీరు వేస్తున్నట్టు నాకు క్లియర్‌గా కనిపిస్తుంది. బట్ మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్‌లో మీకు ఆ రిజల్ట్స్ గురించి అవసరం లేదు. ఆ రిజల్ట్స్‌ని యూనివర్స్‌కి వదిలేసి పాజిటివ్ రిజల్ట్సే నాకు యూనివర్స్ ఇస్తుంది అనే నమ్మకంతో మీరు డేరింగ్‌గా స్టెప్ అయితే తీసుకోండి. వరల్డ్ కార్డ్ వచ్చింది. మీరు తీసుకున్న డెసిషన్స్ మీకు ఫేవరబుల్‌గా ఉంటుంది. దానిలో మీరు సక్సెస్ చూస్తారు అనేదైతే యూనివర్స్ మీకు గైడెన్స్ మెసేజ్ పంపించిందండి. సో, డేర్‌గా స్టెప్ తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. అన్కవరింగ్ the treasures వచ్చింది. మీరు ఏదైతే ఇప్పుడు డేర్‌గా స్టెప్ తీసుకొని ఒక జర్నీ అనేది స్టార్ట్ చేయబోతున్నారో, ఆ జర్నీ మీకు లైఫ్‌లో చాలా మంచి లెసన్స్‌ని నేర్పించబోతుంది. తెలియని విషయాల్ని ఎన్నో మీకు నేర్పించబోతుందనమాట. ఫైనాన్షియల్ పరంగా ఈ వారం మీకు చాలా ఫేవరబుల్‌గా ఉంది. వైజ్ లీడర్ వచ్చింది. ఈ వారం మీకు ఒక ఇన్స్పిరేషన్ రాబోతుంది. లేదా మీరే ఒకరికి ఇన్స్పిరేషన్గా మారబోతున్నారు. మిమ్మల్ని ఒకరు ఇన్స్పిరేషన్గా తీసుకోబోతున్నారు. లేదా సొసైటీకి మీరు ఒక రోల్ మోడల్గా క్రియేట్ అవ్వబోతున్నారు. మీ ఎనర్జీ అనేది ఒక హై రేంజ్లో ఈ వారం అయితే కనిపిస్తుందండి. బ్రేవ్గా స్టెప్ తీసుకోవడానికి ట్రై చేయండి. రిజల్ట్స్ అనేవి మీకు పాజిటివ్గా ఉంటాయి. యూనివర్స్ మీకు పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుందనేది అయితే నమ్మకం ఉంచండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. Hello అండి, సింహరాశి వారికి వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. సిచ్యువేషన్స్కి మీరు సరెండర్ అవ్వమని యూనివర్స్ మీకు సజెషన్ అయితే ఇస్తుందండి. ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే మీకు అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సిచ్యువేషన్స్కి అయితే ఈ వారం మీరు సరెండర్ అవ్వండి. థింగ్స్ని ఫోర్స్ చేయడానికి ట్రై చేయొద్దు. Let the nature do its own work. Nature మీకు ఏదైతే ఇవ్వాలనుకుంటుందో అది మీరు రిసీవ్ చేసుకోవడానికి మాత్రమే ఓపెన్గా ఉండండి. రిజల్ట్స్ అనేవి యూనివర్స్కి వదిలేసి ఓపెన్గా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఒక హీలింగ్ ప్రాసెస్లో ఉండబోతున్నారు ఈ వారము. యూనివర్స్ మిమ్మల్ని హీల్ చేయబోతుంది ఈ వారం. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది మీకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తుందండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది మీకు. ఒక్క అచీవ్మెంట్ కానివ్వండి, సక్సెస్ కానివ్వండి, ఇలాంటి మూమెంట్స్ అనేవి నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. నేచర్ మీకు ఏమి ఇవ్వబోతుంది అంటే మీరు చేసే పనిలో ఏదైతే సరే సక్సెస్ అనేది మీకు ఇవ్వబోతుంది అనేది అయితే చెప్పచ్చు. యూనివర్స్ మీకు ప్రతి దారిలో సక్సెస్ని క్రియేట్ చేయబోతుంది. మిస్టిక్ హీలర్ వచ్చింది. యూనివర్స్ మిమ్మల్ని హీల్ చేయబోతుంది. మీరు అండర్ గోయింగ్ హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు ఈ వారము. ఓవర్ ఎనర్జీస్, మీ వైబ్రేషన్ అనేది పెరగబోతుంది. మీరు హీల్ అవ్వబోతున్నారు అనేది అయితే క్లియర్గా కనిపిస్తుందండి ఇక్కడ. Enjoy the journey. ఏదైతే మీ ప్రాసెస్ ఉందో, మీ హీలింగ్ ప్రాసెస్ కానివ్వండి, ఓకే, ఏదైనా సరే ఈ సిచ్యువేషన్స్ ప్రాసెస్ కానివ్వండి, వీటిని అన్నిటినీ మీరు ఎంజాయ్ చేయండి. దాని మీద నమ్మకం పెట్టుకోండి. మీ జర్నీ మీద నమ్మకం పెట్టుకోండి. యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు హీల్ అవుతున్నారు and you are going to achieve the success అనేది అయితే గుర్తుపెట్టుకొని మీరు పాత్ని ఎంజాయ్ చేస్తూ మూవ్ అవ్వండి. సక్సెస్ అనేది మీరు చూస్తారు. యూనివర్స్ మీకు సక్సెస్ అనేది అయితే ఇస్తుంది అనేది అయితే గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా ఈ వీక్ ఎనర్జీస్ అనేవి మీకు చాలా బాగున్నాయి. మీరు హీల్ అవ్వబోతున్నారు అండ్ వైబ్రేషన్ మీకు ఇంక్రీజ్ అవ్వబోతుంది అనేది అయితే క్లియర్గా కనిపిస్తుందండి.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్‌లో చూద్దామండి. జస్టిస్ వచ్చింది మీకు. ఒక కన్ఫ్యూజన్ నుంచి రిలీఫ్ అవ్వబోతున్నారు మీరు. లైఫ్‌లో ఒక క్లారిటీ అనేది రాబోతుంది. డెసిషన్స్‌లో అయినా కానివ్వండి, వేటిలో అయినా సరే ఒక క్లారిటీ అనేది మీకు లైఫ్‌లో క్రియేట్ అవ్వబోతుందన్నమాట. ఎవరికైనా సరే కోర్టులో ఇష్యూస్ జరుగుతూ ఉంటే, లా పరంగా ఇష్యూస్ జరుగుతూ ఉంటే జడ్జ్‌మెంట్ అనేది మీకు ఫేవరబుల్‌గా ఉంటుంది అనేదైతే యూనివర్స్ మీకు మెసేజ్ పంపించిందండి. 2 ఆఫ్ కప్స్ వచ్చింది మీకు. ఈ వారం మీ పార్ట్నర్‌తో బాండింగ్ కానివ్వండి, లేకపోతే పార్ట్నర్‌షిప్స్ కానివ్వండి, రిలేషన్‌షిప్స్ పరంగా అయితే ఈ వారం చాలా పాజిటివ్‌గా ఉంది. కేరింగ్ అండ్ బాండింగ్ అనేది పెరగబోతుందన్నమాట. బిజినెస్ పరంగా అయితే పార్ట్నర్‌షిప్స్ చాలా ఫేవరబుల్‌గా ఉన్నాయండి మీకు ఈ వారము. Healing energy flows through you వచ్చింది. మిస్టికల్ హీలర్ వచ్చింది. ఎనర్జీ అనేది క్లెన్స్ అవ్వబోతుంది. సమ్ అన్వాంటెడ్ ఎనర్జీ నుంచి మీకు ఒక రిలీఫ్ అనేది దొరకబోతుందన్నమాట. హీలింగ్ ప్రాసెస్ అనేది లైఫ్‌లో జరగబోతుంది. స్టేయింగ్ ఫోకస్డ్, ఏదైతే మీరు లైఫ్‌లో కోల్పోయాను అనేదైతే మీకు ఉందో వాటి మీద మీకు తిరిగి ఫోకస్ అనేది క్రియేట్ అవ్వబోతుంది. థింగ్స్ అనేవి రీబ్యాక్ అవ్వబోతున్నాయి. మీరు ఆ ఎనర్జీని, మీ పాస్ట్ ఎనర్జీని మీరు రీబ్యాక్ అయితే చేసుకోబోతున్నారండి. ఓవరాల్‌గా ఈ వారం మీకు చాలా ఫేవరబుల్‌గా ఉంది. అండ్ పీరియడ్ అనేది చాలా బాగుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్‌లో చూద్దామండి. కింగ్ ఆఫ్ పెంటసిల్ వచ్చింది మీకు. లైఫ్‌లో ఒక స్టెబిలిటీ అనేది మీకు క్రియేట్ అవ్వబోతుంది ఈ వారము. సెక్యూరిటీ, స్టెబిలిటీ, ఫైనాన్షియల్ సర్కిల్ అనేది ఓపెన్ అవ్వబోతుంది. మీ లైఫ్‌లో ఏదైతే ఇప్పటి వరకు సాధించారో దానికి ఒక గుర్తింపు అనేది క్రియేట్ అవ్వబోతుంది. మీరు అండ్ సొసైటీ ఆ హార్డ్ వర్క్‌ని గుర్తించబోతుందన్నమాట.
సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది మీకు. మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన మూమెంట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితంలో ఇప్పటి వరకు సాధించారో దానికి ప్రొటెక్షన్ అయితే అవసరం అండి. ఒక డిఫెన్సివ్ ఎనర్జీ కనిపిస్తుందండి ఇక్కడ. మీరు మిమ్మల్ని డిఫెండ్ చేసుకోవాలి. మీ థాట్స్ని కానివ్వండి, మీరు ఇప్పటి వరకు సాధించిన పొజిషన్స్ని, సెక్యూరిటీని, స్టెబిలిటీని అన్నిటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే క్లియర్గా కనిపిస్తుందండి ఇక్కడ. ఈవిల్ I effect అనేది కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు సాధించిన వాటికి చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి జెలసీ ఎనర్జీస్ కానివ్వండి, ఈవిల్ I effect అనేది కనిపిస్తుందండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి వాటి నుంచి. మీ లైఫ్లో ఒక కొత్త జర్నీ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. యూనివర్స్ మీకు కొత్త వేని అనేది క్రియేట్ చేయబోతుంది. దానికి మీరు ఓపెన్గా ఉండడానికి ట్రై చేయండి. న్యూ ఆరిజిన్స్, న్యూ వేస్ అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి మీకు. నావిగేటింగ్ బై the stars. మీ లైఫ్లో మీ ఏదైతే మీ హ్యాపీనెస్ ఉందో దాన్ని మెయిన్గా ఆలోచించుకొని మీరు డెసిషన్స్ అనేవి తీసుకోండి. అండ్ మీరు వెళ్ళే పాత్లో కూడా మీ హ్యాపీనెస్ కానివ్వండి, మీ హార్ట్ ఫుల్ఫిల్గా ఫీల్ అయ్యే మూమెంట్స్ కానివ్వండి కనిపించబోతున్నాయి. అండ్ మీరు మీ హార్ట్ని ఫాలో అవ్వటం వల్ల మీరు సక్సెస్ అనేది చూస్తారు. కొంచెం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఈ వారం కనిపిస్తుందండి. Protect yourself. Vibration అయితే ఈ వారం మీకు చాలా హైగా ఉంది. ఫైనాన్షియల్ సర్కిల్ ఓపెన్ అవుతుంది మీకు. గెట్ రెడీ అండి, రెడీగా ఉండండి. మీకు న్యూ అవకాశాలు అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి. ఓపెన్గా రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీ వైబ్రేషన్ చాలా హైగా ఉందండి ఈ వారము. మీ మాటలకి అండ్ మీ డెసిషన్స్కి వాల్యూ అనేది యాడ్ అవ్వబోతుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఒక లీడర్ లాగా, ఒక రోల్ మోడల్ లాగా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోబోతున్నారు. మీ వైబ్రేషన్ అనేది చాలా హైగా ఉంది. మీతో మీ వైబ్రేషన్ని మీరే కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి షేర్ చేయబోతున్నారు. చారియట్ వచ్చింది. మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్ నుంచి మీకు మెసేజెస్ అండ్ గైడెన్స్ అనేది రిసీవ్ అవ్వబోతున్నాయి. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అండ్ గైడెన్స్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి ఓపెన్గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఆ మెసేజెస్ని మీ లైఫ్లో సక్సెస్ వైపు తీసుకెళ్తాయి అనేది అయితే గుర్తుపెట్టుకోండి.
ట్రావెలింగ్ వచ్చింది. మీ లైఫ్‌లో ఒక న్యూ స్పిరిచువల్ జర్నీ అనేది స్టార్ట్ అవ్వబోతుంది అనేదైతే ఇక్కడ కనిపిస్తుంది. లేదా ట్రావెలింగ్స్ కానివ్వండి, ట్రిప్స్ కానివ్వండి, ఇది రిప్రజెంట్ చేస్తుంది. రీచింగ్ your destination, మీరు ఏదైతే కోరుకున్నారో మీ లైఫ్‌లో ఒక సర్టన్ సిచ్యువేషన్స్‌కి కానీ, సర్టన్ స్టేజ్‌కి కానీ నేను వెళ్ళాలి అని మీరు అనుకున్నారో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. పాత్ అనేది మీకు ఏర్పడబోతుంది. మీరు మీ డెస్టినీకి అనేది చేరువ అవ్వబోతున్నారు అనేది అయితే యూనివర్స్ మీకు గైడెన్స్ అయితే సెండ్ చేసిందండి. ఓవరాల్‌గా ఈ వీక్ ఎనర్జీ మీకు చాలా హైగా ఉంది. వైబ్రేషన్ చాలా బాగుందండి. మీ ఎనర్జీని మీరు రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. దాన్ని కన్సిడర్ చేయడానికి ట్రై చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్‌లో చూద్దామండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీ ఎనర్జీ అనేది ఈ వారం చాలా హైగా ఉండబోతుంది. ఒక సక్సెస్ ఎనర్జీ, ఒక అచీవ్మెంట్ ఎనర్జీ అనేది నాకు క్లియర్‌గా కనిపిస్తుందండి ఇక్కడ. ఒక న్యూ జర్నీ లైఫ్‌లో ఒక ఫ్రెష్ ఎనర్జీ అనేది క్రియేట్ అవ్వబోతుంది. ఒక న్యూ జర్నీ అనేది లైఫ్‌లో స్టార్ట్ అవ్వబోతుంది అనేది అయితే క్లియర్‌గా కనిపిస్తుంది. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. థింగ్స్ ఏవైనా సరే మీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా వాటికి సరెండర్ అవ్వడానికి ట్రై చేయండి. ఒక హీలింగ్ ఫేజ్‌లో మీరు ఈ వారం ఉండబోతున్నారు. థింగ్స్‌ని ఏవి ఫోర్స్ చేయొద్దు. వాటంతట అవే జరగనివ్వడానికి మీ 100% ఎఫర్ట్స్ అనేవి పెట్టండి. Choosing your own path, me path అనేది మీకు క్లియర్‌గా కనిపించబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ పాసిబుల్ అవ్వబోతున్నాయి అనేదైతే యూనివర్స్ మీకు చెప్తుంది. ఏదైతే మీకు హీలింగ్ ఫేజ్ అనేది కంప్లీట్ అవుతుందో దాని తర్వాత మీరు అనుకున్నవన్నీ మీకు అనుకూలంగా జరగబోతున్నాయి. ట్రాన్స్‌ఫర్మేషన్ జరగబోతుంది. మీ లైఫ్‌లో ఒక న్యూ ఎనర్జీ, న్యూ పాత్స్ అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి అనేది అయితే యూనివర్స్ మీకు మెసేజ్ అయితే సెండ్ చేసిందండి. ఓవరాల్‌గా ఈ వారం మీకు పీరియడ్ అనేది చాలా బాగుంది. మీ వైబ్రేషన్ అనేది చాలా హైగా ఉంది. ఏమంటే సిచ్యువేషన్స్ మీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా కానీ వాటికి సరెండర్ అవ్వండి, అంతా యూనివర్స్ చూసుకుంటుంది అని భారం అంతా యూనివర్స్ మీద పెట్టేసి రిజల్ట్స్ అనేవి పాజిటివ్‌గా ఉంటాయి అనే థాట్‌లో మాత్రం మీ స్టెప్ అనేది వేయండి. మీకంతా పాజిటివ్‌గానే ఉండబోతుంది ఈ వారము. ట్రాన్స్‌ఫర్మేషన్ ఫేజ్‌కి మీరు ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.
Hello అండి. మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్‌లో చూద్దామండి.
పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది మీకు. ఆపర్చునిటీస్ అనేవి మీకు ఓపెన్ అవ్వబోతున్నాయి. ఆఫరింగ్స్ అనేవి మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఒక గుడ్ లక్ కానివ్వండి, ఏదైనా సరే మీ పాస్ట్ నుంచి ఆఫరింగ్స్ అనేవి రాబోతున్నాయి అనేది అయితే గుర్తుపెట్టుకోండి. కింగ్ ఆఫ్ పెంటసిల్ వచ్చింది మీకు. ఒక గుడ్ లక్, గుడ్ టైం అనేది మీ లైఫ్లో స్టార్ట్ అయింది. ఒక స్టేబుల్ సెక్యూర్ లైఫ్ అనేది వైబ్రేషన్ అనేది కనిపిస్తుంది నాకు. ఫ్యూచర్లో మీకు ఒక స్టేబుల్ సెక్యూరిటీ అనేది రాబోతుంది అని చెప్పచ్చు. మీ హార్డ్ వర్క్, ఇప్పటి వరకు మీరు కష్టపడిన విషయాలకు కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, వాటన్నిటికీ ఒక గుర్తింపు అనేది రాబోతుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని రికగ్నైజ్ అయితే చేస్తారండి. మీ లైఫ్లో స్టేబుల్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఏదైనా డెసిషన్స్ మేకింగ్స్కి కానివ్వండి, స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక పీరియడ్ అనేది బాగుంది. ఎస్, బిగిన్ now వచ్చింది. మీ ఫస్ట్ స్టెప్ అనేది ఇప్పుడు తీసుకోవచ్చు. ఏ విషయాలలో అయినా కావచ్చు, మీ లైఫ్లో ప్రజెంట్ మూమెంట్ బాగుంది. ఈ వారము మీరు అటువైపు అడుగులు వేయచ్చు అని అయితే చెప్పచ్చు. Clear the past, heal the present వచ్చింది. మీ పాస్ట్లో మిమ్మల్ని గాయపరిచిన విషయాలు కావచ్చు, లేదా మీరు బాధపడిన సందర్భాలు కావచ్చు, అలాంటివి ఏవైనా ఉంటే అవి మైండ్లో నుంచి తీసేసి క్లెన్స్ చేసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని క్లియర్ చేసుకోండి, హీల్ చేయండి అని అయితే యూనివర్స్ మీకు మెసేజ్ అయితే సెండ్ చేసిందండి. ఓవరాల్గా ఈ వీక్ వైబ్రేషన్ అనేది మీకు చాలా హైగా ఉంది. డెసిషన్ మేకింగ్కి చాలా పర్ఫెక్ట్ టైం అనేది అయితే చెప్పచ్చండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. 9 ఆఫ్ కప్స్ వచ్చింది మీకు. ఒక గుడ్ లక్, ఒక విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుంది మీ లైఫ్లో. ఏదైనా సరే మీ కెరియర్ వైపు అడుగులు వేయాలి అని అనుకుంటే పీరియడ్ అనేది చాలా బాగుంది. మీరు డెసిషన్ మేకింగ్ కానివ్వండి, యాక్షన్ అనేది తీసుకోవచ్చు అనేది తెలుస్తుంది ఇక్కడ. 9 ఆఫ్ పెంటసిల్ వచ్చింది. ఒక స్టేబుల్ సెక్యూరిటీ అనేది లైఫ్లో క్రియేట్ అవ్వబోతుంది. ఎవరికైనా సొంతింటి కల ఉంటే కనుక అది నెరవేరబోతుంది అనేది అయితే చెప్పచ్చు. మీరు అటువైపు అడుగులైతే వేయచ్చు. స్టెబిలిటీ అనేది లైఫ్లో రాబోతుందండి మీకు. డెసిషన్స్ పరంగా కావచ్చు, సిచ్యువేషన్స్ పరంగా కావచ్చు. టేక్ యాక్షన్ విత్ ప్యాషన్ వచ్చింది. మీకు ఏవైతే సరే అనుకూలంగా ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారో సిట్యుయేషన్స్, అలాంటి సిట్యుయేషన్స్ కావచ్చు, డెసిషన్స్ వైపు మీ అడుగులైతే వేయొచ్చు. యాక్షన్ అనేది తీసుకోవచ్చు అనేదైతే యూనివర్స్ మీకు చెప్తుందండి. Expand your origins. మీరు ఏదైతే కోరుకుంటున్నారో లైఫ్‌లో దాన్ని out of the border think చేయాలి. ఆ సిట్యుయేషన్‌ని out of the border think చేసి వాటికి ఒక ప్లాన్, ఒక విజన్ అనేది మీతో ఉంటే కనుక మీరు అటువైపు యాక్షన్ తీసుకోవచ్చు. మీ డ్రీమ్స్ వైపు కావచ్చు, మీ సిట్యుయేషన్‌లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కావచ్చు. మీకు ఒక ప్లాన్, మీకు ఒక విజను, దాని గురించి ఒక పూర్తి అవగాహన, క్లారిటీ అనేది ఉంటే కనుక అటువైపు మీరు అడుగులు అనేవి వేయొచ్చు అండి. మేనిఫెస్టేషన్ టెక్నిక్స్‌ని మీరు ఫాలో అవ్వటం వల్ల మీ డ్రీమ్స్ అనేవి నెరవేరుతాయి అని అయితే చెప్పచ్చు. పీరియడ్ ఓవరాల్‌గా ఈ వీక్ మీకు చాలా హైగా ఉంది. వైబ్రేషన్ అనేది చాలా పాజిటివ్‌గా ఉందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. Hello అండి. మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. Page of swords. మీ లైఫ్లో న్యూ ఆపర్చునిటీస్కి మీరు ఓపెన్ అవ్వబోతున్నారు. లైఫ్లో ఒక న్యూ ఫేస్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. న్యూ బిగినింగ్ కూడా వచ్చింది ఫూల్ కార్డ్తో. మీరు ఒక గైడెన్స్తో స్టెప్ అనేది తీసుకోబోతున్నారు. ఒక న్యూ బిగినింగ్ అనేది లైఫ్లో స్టార్ట్ అవ్వబోతుంది. ఒక ఫ్రెష్ ఎనర్జీ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. వండరస్ యూనివర్స్ వచ్చింది. యూనివర్స్ మిమ్మల్ని డేర్గా స్టెప్ తీసుకోండి, నేనున్నాను, ఓకే, మీరు డేర్గా స్టెప్ తీసుకొని ముందడుగు వేయండి అనేది అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. యూనివర్స్ మీ వెనకుండి నడిపించబోతుంది. ఇన్ the flow, మీ లైఫ్లో అన్ని స్మూత్గా జరగబోతున్నాయి. యూనివర్స్ మీ వైపు ఉండి అన్నిటినీ గైడెన్స్తో మిమ్మల్ని నడిపించబోతుంది అనేదైతే చెప్పచ్చు. అన్నీ ఒక ఫ్లోలో మీ లైఫ్లో వెళ్ళబోతున్నాయి. ఆపర్చునిటీస్కి ఓపెన్గా ఉండి ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకోండి. దానివల్ల లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. దానికి గైడెన్స్గా యూనివర్సే మీ వెనక ఉండి మిమ్మల్ని నడిపించబోతుంది అనేదైతే చెప్పచ్చు. ఓవరాల్గా ఈ వీక్ ఎనర్జీ అనేది మీకు చాలా హైగా ఉంది. ఒక ఫ్రెష్ వైబ్రేషన్ అనేది మీకు కనిపించబోతుంది. మీరు అది ఎక్స్పీరియన్స్ అయితే చేయబోతున్నారు. డైర్గా స్టెప్ తీసుకొని ముందడుగు వేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.